ఆ నివేదిక ప్రకారం వీళ్ళు ముందుకు పోతా ఉన్నారు కాబట్టి మనకి ఇంకేం ఏం కనిపిస్తుంది ఇక్కడ ఒకటి. ఎస్, revanth ఓ రాబందు, సీఎం నిర్ణయాలతో ప్రజలు రోధిస్తున్నారు. కొడంగల్కు చక్రవర్తిల తిరుపతి రెడ్డి, కలెక్టర్లు అధికారులు మోకరిల్లుతున్నారు. లగచర్లలో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. గ్రామంలో లేని వారిని జైలుకు పంపారు. న్యాయ పోరాటం చేసి వారికి బెయిలిప్పిస్తాం. కొడంగల్లో మరలబడేలా తెలంగాణ అంతా. ఇక ప్రభుత్వానికి పేదోళ్ల ఉసురు ktr. సంగారెడ్డి జైల్లో లగచర్ల వాసులకు పరామర్శ. కీలక పాత్రధారి సురేష్ కోసం ముమ్మర వేట. పట్నం నరేందర్ రెడ్డిని కస్టడీకి కోరే ఛాన్స్ అట. అధికారులపై దాడి చేస్తే ఊరుకోము. కొడంగల్ పరిశ్రమ ఇష్టం లేకపోతే ఎక్కడైనా నిరసనలు తెలుపొచ్చు అంటూ పొన్నం చెప్తా ఉన్నాడు. మరోవైపు cm revanth రాష్ట్ర ప్రజల పాలిట రాబందులా మారారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. సీఎం నిర్ణయాలతో ప్రజలు రోధిస్తున్నారంటూ ఆక్రోశిస్తున్నారంటూ తెలిపారు. ఇటీవల వికారాబాద్ జిల్లా కలెక్టర్పై అధికారులపై దాడి చేసిన ఘటనలో ఆయన లగచర్ల గ్రామానికి సంబంధించినటువంటి బాధితుల్ని కలిసినటువంటి ఆ నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేశారు. సో ఒకసారి దీని గురించి మాట్లాడుకుంటే ఎస్ revanth ఓ రాబందు అంటూ ktr చెప్తా ఉన్నాడు. సీఎం నిర్ణయాలతో ప్రజలు రోధిస్తున్నారట. కొడంగల్ చక్రవర్తిల తిరుపతి రెడ్డి అంటే revanth reddy సోదరులు వ్యవహరిస్తున్నారు అనేది ktr ముచ్చట. సో ఒక్కసారి రాజకీయాలు పక్కన పెట్టి కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. సో ఎలా kcr అనేటువంటి వ్యక్తి లేకపోతే ktr అనేటువంటి వ్యక్తి ఒక మంత్రి అయ్యేటోడా, ఒక ఎమ్మెల్యే అయ్యేటోడా, ఓ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యేటోడా? ఏం లేకపో మళ్ళా అదే అమెరికానో దుబాయో లేకపోతే అక్కనే ఉండేటోడు. ఇలా ktr kcr పేరు చెప్పుకొని ఇలా రాజకీయాల్లో మనుగడ సాధిస్తున్నాడు అనేది వాస్తవం. సో తిరుపతి రెడ్డి విషయానికి వస్తే, సో kcr ఏ విధంగా అయితే నీకు రాజకీయ బాట వేసిండో, సో తిరుపతి రెడ్డి కూడా వాళ్ళన్న సీఎంగా ఉన్నారు revanth reddy కాబట్టి ఆ రకమైనటువంటి బాట వేశారటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. సో అంటే సీఎం గారి తమ్ముడే మొత్తం అజమాయిషి చలాయిస్తున్నాడు, ఆయనే ఒక సీఎం అయినటువంటి రీతిలో ఇలా బీఆర్ఎస్ నేతలు కామెంట్ చేస్తూ ఉన్నారు. సో తిరుపతి రెడ్డి అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాడు. సో ఆ నేపథ్యంలోనే ఆయన అక్కడికి పోయిండు అనేది కాంగ్రెస్ నేతలు చెప్తున్నటువంటి మాట. అంటే మీరు చేస్తే ఒకటి, వాళ్ళు చేస్తే ఇంకోటి. ఇక బాధితుల విషయానికి వస్తే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆ యొక్క దాడిలో ఉన్నారు. వాళ్ళని ఎక్కడ పట్టించుకోవట్లేదు. కేవలం బీఆర్ఎస్ నేతల్ని, బీఆర్ఎస్ కార్యకర్తల్ని టార్గెట్ చేసిరంటూ ktr చెప్తా ఉన్నాడు. ఆ దాడికి ఉసగొల్పింది ఎవరు? దాడికి ప్లాన్ చేసింది ఎవరు? దాడి చేసినటువంటి వ్యక్తితో ఫోన్ మాట్లాడింది ఎవరు? క్లియర్గా రిమాండ్ రిపోర్ట్లో అటు నరేందర్ రెడ్డి, ktr పేరు క్లియర్గా చెప్తా ఉన్నాడు. సురేష్ అనేటువంటి వ్యక్తితో ఎవరెన్నిసార్లు ఫోన్ మాట్లాడిరో లెక్కలు క్లియర్గా కనబడతా ఉన్నాయి.
సురేష్ అనేటువంటి వ్యక్తికి అసలు ఆ ఊళ్ళో భూమే లేదు, ఆయన హైదరాబాద్లో ఉంటాడు, అప్పుడప్పుడు వచ్చిపోతాడు, మీడియాలో హైలైట్ కానికే ఆయన ఇటువంటి చిల్లర మళ్ళా పనులు చేస్తారంటూ సొంతంగా ఆ లగచర్ల గ్రామానికి చెందినటువంటి బాధితులు మీ మాజీ మంత్రి సబితా ఇంద్ర రెడ్డి గారు పోయి పరిగిలో కూర్చొని అడిగితే సబితా ఇంద్ర రెడ్డి గారు ముందు మీడియా ముఖంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఒక లగచర్ల బాధితుడు చెప్తా ఉన్నాడు, సురేష్కు దీనికి అసలు సంబంధమే లేదు, ఆయన ఎందుకు వచ్చిండో, కలెక్టర్ని ఎందుకు ఊళ్ళోకి తీసుకొచ్చిండో, మరి నరేందర్ రెడ్డి తోటి నలభై రెండు సార్లు ఎందుకు మాట్లాడిండో, ఈ దాడి ఎందుకు చేసిండో ఎవరికి అర్థమవుతలేదని ఆయన ఆశ్చర్యపోతా ఉన్నాడు. రైతన్నకు లేని నొప్పి మీ టీఆర్ఎస్ కార్యకర్తకే ఉంది. ఇంకొక వ్యక్తి యాదయ్యనట, ఆయనకు భూమి లేదేంటంటే ఏ సంబంధమే లేదు, ఆయన రాయి తీసుకొచ్చి కారు మీద ఎత్తేసిండట. ఇది ఇది ఎక్కడి కథ అర్థం కాదు. ఇప్పుడు ktr గారేమో మా కార్యకర్తలనే టార్గెట్ చేస్తారంటే మీ కార్యకర్తలు చేసే పని గట్లుంది. మరి ఊకుడ జాలక ఉప్పురాయి చేసినట్టు ఆ రైతులు ఏదో ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, రైతులు ఏదో ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేసుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఫార్మా కంపెనీలో లేకపోతే ఇతర ఇతర కంపెనీలు వచ్చినప్పుడు వందకు వంద శాతం అందరూ యాక్సెప్ట్ చేయరు. వందలో సెవెంటీ పర్సెంట్ యాక్సెప్ట్ చేసినా థర్టీ పర్సెంట్ వ్యతిరేకించేటువంటి రైతులు ఉంటారు. ఆ థర్టీ పర్సెంట్ రైతుల్ని కూడా ప్రభుత్వం ఏదో విధంగా కన్వే చేయడమో లేకపోతే వాళ్ళకు ఏదో ఒక రకమైనటువంటి వాళ్ళు నష్టపోతే దానికి ఆర్థిక సాయం చేయడమో ఇవంతా డిస్కషన్ ఉంటుంది. కానీ కత్తికి బొచ్చుకు సంబంధం లేకుండా అటు రైతు గారు పోనీ ఇటు ప్రభుత్వ అధికారి గారు, మీరు ఒక కార్యకర్త ఈ రాజకీయాలు రైతుల పేరిట రాజకీయాలు చేయడానికి అక్కడ రైతులను వాడుకొని అక్కడ దాకా పోయి సురేష్ అనే వ్యక్తి కలెక్టర్ను తీసుకుపోయి దాడి చేసి ఇంత ఆగమాగం చేసినాక ktr గారేమో ఎలా కాంగ్రెస్ కార్యకర్తలు ఓడిచిపెడతారు, మా వాళ్ళని టార్గెట్ చేస్తారు, ప్రభుత్వానికి పేదోళ్ళ ఉసురు తగులుతుంది. నేరెళ్ళ ఘటనల దళితులను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేసి ఇష్టం వచ్చినట్టు కొట్టినప్పుడు ఎక్కడ పోయినప్పుడు దళితులు అనేది గుర్తుకు రాలే, పేదోళ్ళు అనేది గుర్తుకు రాలే, అయ్యో పాపం అనేటువంటి మాట గుర్తుకు రాలే. నేరెళ్ళ బాధితుని పోయి పరామర్శించకపోద్ది మరి అప్పుడు గట్లా. మరియమ్మ లాకప్ డెత్ విషయం ఎక్కడ పోయింది? ఇట్లా చెప్పుకుంటూ పోతే గత పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో అనేకమైనటువంటి దాడులు, అవమానాలు, పేదలను ఎట్లా అనగదొక్కిరు అనేది చాలా విషయాలు ఉన్నాయి. సో ఇవాళ ktr గారు బయటకు వచ్చి శిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. పాపం అనిపిస్తుంది, ఇది దారుణమని. నిజంగా నిజమైనటువంటి రైతుల మీద దాడి జరిగితే వాళ్ళని జైలును పెడితే అందరం కొట్లాడదాం. కానీ మీ బీఆర్ఎస్ కార్యకర్తలు రైతులని ఉసగొలిపి పక్కా ప్లాన్ ప్రకారము ఒక వ్యూహాత్మకంగా ఈ దాడి చేయించి, దాడి చేసినందుకు పోయి జైలును పెడితే వాళ్ళ దగ్గరికి పోయి నువ్వు ముసలి కన్నీళ్ళు గారుస్తూ కార్యకర్తలను పట్టుకొని రైతులు అంటే ఎట్లుంటుంది?
సో ఎలా పాలాయ సంటి పోరగాడు కూడా మీ మాటలు వినేటువంటి పరిస్థితిలో లేడు. ఎందుకంటే పదేళ్ళ మీ పరిపాలన క్లియర్గా అర్థమైంది. మీరు ఇచ్చిన హామీలు, చెప్పిన మాటలు, చేసిన పనులు అన్నీ అన్నీ తెలంగాణ ప్రజలకు గుర్తున్నాయి. కాబట్టి ఇంకా మీ మాటలు నమ్మే ప్రసక్తిలో లేరు ktr గారు. సో ఇప్పటికైనా ఒప్పుకోరి నిజాన్ని. రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేసినటువంటి మీ పేరు కావచ్చు, నరేందర్ రెడ్డి ఆయనకు సంబంధించి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, ఆ ఫోన్ కాల్ డేటా కావచ్చు, ఇదంతా కూడా సురేష్కు మీకున్నటువంటి అనుబంధం సంబంధం కాదు. ఇదంతా కూడా ఇప్పటికైనా ఒప్పుకోరి. అంతే తప్ప ఇక నన్ను రేపో మాపో అరెస్ట్ చేస్తారు, నేను అరెస్ట్ అయితే లగచర్ల రైతుల కోసమే అరెస్ట్ అయినా, నేను రైతుల కోసం కొట్లాడే వ్యక్తిని అనేటువంటి ఆ మాట మాత్రము చెప్పకర్రి.